అమరజీవి పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం వల్లనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిందని, ఆయన పోరాట పటిమ నేటి తరానికి ఆదర్శమని prakasham జిల్లా electrical superintendent engineer KVG Satyanarayana కొనియాడారు. అమరజీవి పొట్టి శ్రీరాముల వర్ధంతి సందర్భంగా బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కమిటీ అధ్యక్షులు కోడూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో కాంప్లెక్స్ కమిటీ ఆఫీసు వద్ద గల పొట్టి శ్రీరాముల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కార్యదర్శి ఆర్ఎస్ఎస్ శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా prakasham జిల్లా electrical superintendent engineer KVG Satyanarayana హాజరై పొట్టి శ్రీరాములు చేసిన ప్రాణత్యాగాన్ని కొనియాడి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించారు. ప్రతి ఒక్కరికి అమరజీవి జీవితం ఆదర్శమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ అధ్యక్షులు కోడూరి సత్యనారాయణ, కార్యదర్శి ఆర్ఎస్ శ్రీనివాసరావు, బియ్యపు వరదరాజం, కందేపి ప్రభాకర్ రావు, ఇలీంద్ర సత్య శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సార్.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
ఓకే అన్నా, నువ్వు ఇది చూడన్నా, ఇది చూడు, ఇది చూడు, ఇది చూడండి.
krishna, ఇటు సైడ్ నుంచి ఒకటి తీయ్యా.
ఓకే.
రా రాలింగ స్వామి, రా.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి
రా రా టీవీ అటు నిలబడ్డాయింది టీవీ. సురేష్ ఏ పూలేసి పోతుందా?
స్లోగన్స్.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
సార్.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
Okay sir.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు,
జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు. అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. భారత్ మాతా కి, భారత్ మాతా.
రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే పొట్టి గారు, జోహార్ పొట్టి శ్రీరాములు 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 గారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం, వందే మాతరం.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి.
ఈ రోజున శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారికి మనం 71వ వర్ధంతిలో భాగంగా ఈ రోజున పొట్టి శ్రీరాములు గారికి పూలమాలలు అలంకరించడం జరిగింది. అట్లాగే ఈ రోజున మేము పిలవగానే మాకు ముఖ్య అతిథిగా ఎలక్ట్రిసిటీ ఎస్సీ గారు సత్యనారాయణ గారు ఇచ్చేసినందుకు కూడా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. అట్లాగే ఈ కార్యక్రమంలో ఇక్కడికి ఇచ్చేసినటువంటి వారందరికీ కూడా మేము కాంప్లెక్స్ కమిటీ తరఫున ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే పొట్టి శ్రీరాములు గారు 58 రోజులు నిరాహార దీక్ష తీసి ధన ప్రాణ నష్టం లేకుండా మనకి సపరేటు ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత ఒక పొట్టి శ్రీరాములు గారికి దక్కింది. వారి యొక్క అడుగుజాడల్లో మనందరం కూడా నడవాలని చెప్పి కోరుకుంటున్నాను. వారి యొక్క తెచ్చిపెట్టినటువంటి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మనం అందరం కూడా మన మనుగడలు మనం సాగిస్తున్నామంటే వారి యొక్క కృషి ఫలితం అని చెప్పి ఈ సందర్భంగా వారిని మనం స్మరించుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సభ మన బాపూజీ కాంప్లెక్స్ ఆవరణలోని ఇక్కడ ఆఫీస్ నందు జరుపుకుంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆయన అమరజీవి పొట్టి శ్రీరాములు అమరజీవి అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆయన ఒక భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ఆ టైంలో మన ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేది. ఉండేటప్పుడు అక్కడ తెలుగు వారిని కూడా మద్రాసీలు అనేవాళ్ళు. దాన్ని వాటి యొక్క వాళ్ళ వల్ల వచ్చే అవమానాలు భరించలేక అక్కడ తెలుగు వారందరూ కూడా ఎంత బాధపడుతున్న సమయంలో ఈయన కాంగ్రెస్ వ్యక్తి అయినప్పటికీ కూడా వాళ్ళతో కాంగ్రెస్ తోటి విభేదించి సపరేట్గా మాకు ఆంధ్ర రాష్ట్రం అనేది మా తెలుగువారికి కావాలి అనే ఉద్దేశంతో చేసి ఆల్మోస్ట్ డిసెంబర్ 15 1956న ఆయన అమర్జీ స్వర్గస్థులైనారు. వారు స్వర్గస్థులైన పిదప 3 రోజుల తర్వాత మనకు తెలుగు రాష్ట్రాన్ని అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రకటించారు. ఆ 3 రోజుల్లో ఆస్తి ప్రాణ నష్టం జరగలేదు. కానీ మద్రాసులో ఉవ్వెత్తున తెలుగు వారందరూ కూడా రోడ్ల మీదకు వచ్చి మంచి ఉద్యమం చేయబట్టే ఆయన అమరజీవి అనడానికి సాకారం చేకూరింది. ఆయన గురించి చెప్పాలంటే 1901 నవంబర్ 16న మద్రాస్ ప్రెసిడెన్సీ రాష్ట్రంలో ఆయన జన్మించడం జరిగింది. 20 ఏళ్ల వరకు అక్కడే ఉన్నారు. తన 25వ ఏట కూతుర్ని భార్యను కూడా కొన్ని కారణాల వల్ల స్వర్గస్థులు అవడం జరిగింది. ఆ తర్వాత ఆయన గాంధీజీ ఆశయాలకు, అహింస సిద్ధాంతాలకు
దానికి లోను కాబట్టి సబర్మతి ఆశ్రమానికి వెళ్ళి గాంధీజీ అడుగుజాడలో నడిచి మరలా నెల్లూరు వచ్చి నెల్లూరులో కొంత ఉన్నప్పుడు అక్కడ హరిజనోద్ధరణ కోసం మంచి కార్యక్రమాలు చేసి పాపులర్ అయిన వ్యక్తి. ఆ టైంలోనే భాషా ప్రయుక్త రాష్ట్రాలు వచ్చినప్పుడు ఈ విధంగా మన తెలుగువారికి ఉండాలనే ఉద్దేశంతో ఆయన 56 రోజుల పాటు ఉపవాసం వల్ల చనిపోయిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే ప్రపంచంలో నాకు తెలిసి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వాళ్ళకి ఘనంగా ఇవాళ నివాళులు అర్పిస్తున్నందుకు ఈ అవకాశం కాంప్లెక్స్ వారు నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కాంప్లెక్స్లోని వ్యాపారస్తులు అందరు కూడా ఈ యొక్క కమిటీ ఆఫీసు వద్దకు వచ్చి వారికి ఘనమైన నివాళులర్పించడం జరిగింది. వారి యొక్క అమరజీవి అయినందునే ఈ యొక్క రాష్ట్రం ఏర్పడింది. మనం ఈ రోజున ఇంత స్వేచ్ఛగా ఉండగలిగామంటే వారి యొక్క కృప వల్లనే మనకి ఈ విధంగా జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఐకమత్యంగా ఉండి మన ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉండి అందరూ కూడా ముందుకు వెళ్ళవలసిందిగా వారి స్మృత్యార్థం మేము నమస్కరించి ప్రార్థిస్తున్నాం.